అల్లరి భూతం. రచన ఎన్. శివనాగేశ్వరరావు. చందమామ కథ. లలితాపురం అనే గ్రామం చెరువు కట్టు మీద 100 ఏళ్ల నాటి పెద్ద ఊడల మర్రి ఒకటున్నది. ఒక రోజున చిలిపిక అనే భూతం ఎక్కడి నుంచో వచ్చి ఆ మర్రి చెట్టు మీద చేరింది. అది వట్టి అల్లరి భూతం. ఇతరులను ఆట పట్టించడం అంటే దానికి మహా ఆనందం. ఒకనాటి సాయంకాలం వేళ ఏడుకొండలు, రామనాథం అనే గ్రామస్తులిద్దరూ మర్రి చెట్టు కిందికి వచ్చి కూర్చున్నారు. ఏడుకొండలకు పెద్ద పిలకున్నది. చిలిపిక వాడి దగ్గరికి పోయి పిలక పట్టుకుని లాగింది. ఏడుకొండలు అబ్బా అంటూ మూలిగి రామనాథం కేసి కొరకరా చూస్తూ, ఏరా నా పిలక పట్టుకొని లాగుతావా అని రామనాథం చెంప మీద గట్టిగా కొట్టాడు. దానితో రామనాథం రెచ్చిపోయి, చీచీ, నీ చచ్చు పిలకను నేను లాగడం ఏమిటి, అయితే ఉండు, అంత పని చేస్తానంటూ ఏడుకొండలు పిలక పట్టుకుని బలంగా గుంజాడు. తర్వాత ఇద్దరూ కలబడి తిట్టుకుంటూ కొంతసేపు తన్నుకుని గ్రామ మున్సబు దగ్గరికి బయలుదేరారు. చిలిపిక పట్టలేని ఆనందంతో గాలిలో అదృశ్యంగా తేలుతూ వాళ్లను అనుసరించింది. వాళ్ళు వెళ్లేసరికి మునసబు చెంచయ్య రచ్చబండ మీద కూర్చుని చుట్టకాలుస్తూ అక్కడ చేరిన వాళ్లతో మాట్లాడుతున్నాడు. ఏడుకొండలు మున్సబుకు జరిగిన సంగతి చెప్పి, అయ్యా, నాకు చేసిన అవమానానికి గాను తమరు ఈ రామనాథంని గట్టిగా శిక్షించాలి అని కోరాడు. అప్పుడు రామనాథం మున్సబుతో, అయ్యా, వీడు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. చేయని నేరం నా మీద మోపి చంప మీద కొట్టాడు. నేను కోపం పట్టలేక వీడి పిలక లాగాను అన్నాడు. వాళ్ళు చెప్పేది వింటూ మున్సబు కాలుతున్న చుట్టను పక్కన పెట్టాడు. అది చూసిన చిలుపుకకు మున్సబును కూడా ఆట పట్టించాలన్న బుద్ధి పుట్టింది. అది కాలుతున్న చుట్టను తీసి మున్సబు చొక్కా జేబులో వేసింది. ఏదో తీర్పు చెప్పబోయిన మున్సబు తన జేబులోంచి పొగ రావడం చూసి కంగారు పడి జేబులో చేయి పెట్టేసరికి కాలుతున్న చుట్ట అతని చేతిని చురుక్కుమనిపించింది. దాంతో మున్సబు లేచి నిలబడి చెయ్యి విదిలిస్తూ ఏడుకొండలు రామనాథాల మీద మండిపడి, అసలు ఈ సంవత్సరం మీరు భూమి శిస్తు కట్టాలనుకుంటున్నారా, ఎగవేయాలనుకుంటున్నారా? రేపు ఈ పాటి కట్టకపోతే మీ భూములు జప్తు చేస్తాను, ఇక ఇక్కడి నుంచి పోండి అన్నాడు. తర్వాత మున్సబు చొక్కా మార్చుకొనడానికి ఇంటికి బయలుదేరాడు. అల్లరిభూతం కూడా అతని వెనుక బయలుదేరింది. మున్సబు భార్య కాంతమ్మ పరమ గయ్యాళి. ఆవిడ భర్త చొక్కా జేబు ఖాళీ ఉండడం చూసి, ఈ దిక్కుమాలిన చుట్టలు నువ్వు బంగారం లాంటి చొక్కా తగలబెట్టుకు వచ్చావా అంటూ అరవసాగింది. చిలిపికకు ఆ భార్యాభర్తల మధ్య గొడవ మరింతగా పెంచి వినోదించాలనిపించింది. అది మున్సబు చేతిలోని కర్రను ఎత్తి కాంతమ్మ వీపు మీద బలంగా కొట్టింది. తన ప్రయత్నం ఏమీ లేకుండా ఇలా జరిగినందుకు మున్సబు విస్తుపోయాడు. దెబ్బతింటూనే కాంతమ్మ శవమెత్తిన దానిలా కేకలు పెడుతూ, నా మీద చేయి చేసుకుంటావా, చూడు నీ అంతు తేలుస్తాను. మొన్నటికి మొన్న కట్టకింది గురువయ్య దగ్గర 500 వరహాలు లంచం తీసుకుని అతడికి అనుకూలంగా తీర్పు చెప్పిన సంగతి 10 మందికి చెప్తాను అంటూ వీధిలోకి పోయి జనాన్ని పోగు చేసి భర్త లంచగొండితనం గురించి అందరికీ చెప్పేసింది. దాంతో గ్రామంలో పలుకుబడి ఉన్న నలుగురు చేరి చర్చలు జరిపి లంచగొండి మున్సబును పదవి నుంచి తొలగించాలని పై అధికారులకు వినతిపత్రం పంపారు. వాళ్ళు మూడో నాటికల్లా చెంచయ్యను పదవి నుంచి తొలగించి మరొకరిని గ్రామ మున్సబుగా నియమించారు. ఇది జరిగిన వారం తర్వాత చిలిపిక మర్రి చెట్టు కొమ్మల్లో కురుకు తీస్తుండగా చెట్టు కింద ఇద్దరు మనుషులు చేరి గుసగుసలాడుకుంటున్నారు. చిలిపిక చెట్టు దిగి వాళ్ల పక్కన చేరింది. వాళ్ల మాటలను బట్టి వాళ్ళిద్దరూ దొంగలని, ఒకడి పేరు కన్నడు, మరొకడి పేరు భీముడు అని చిలిపిక గ్రహించింది. దొంగలిద్దరూ కొద్దిసేపు తర్వాత అక్కడి నుంచి బయలుదేరారు. చిలిపిక వాళ్ళను అనుసరించింది. వాళ్ళు వడ్డీ వ్యాపారి చండీదాసు ఇంటికి పోయి ప్రహరీ గోడ దూకి ఇంటికి కన్నం వేశారు. భీముడు లోపలికి పోయే ప్రయత్నంలో ఉండగా కన్నడు కాపలా కోసం దూరంగా వెళ్ళాడు. చిలిపిక అదే అదను అనుకుని కన్నంలో దూరిన భీముడి కాలొకటి పట్టుకున్నది. ఎవరైనా అటుగా వస్తున్నారేమో, అందుకే హెచ్చరికగా కన్నడు తన కాలు పట్టుకున్నాడనుకుని భీముడు బయటికి రాబోయాడు. అయితే చిలిపిక వాడు బయటికి రాకుండా లోపలికి పోకుండా కాలు బిగించింది. భీముడు కాలు వదలమని విదిలించసాగాడు. వాడికి కన్నడి మీద చాలా కోపం వచ్చింది. అంతలో కన్నడు అక్కడికి వచ్చాడు. చిలిపిక భీముడు కాలు వదిలేసింది. కన్నడు కన్నంలో దాగి గింజుకుంటున్న భీముడిని చూసి వాడు కన్నంలో ఇరుక్కుపోయి ఉంటాడనుకుని సాయపడదామని వాడి కాలు పట్టుకున్నాడు. భీముడు కోపం కొద్దీ వాణ్ణి బలంగా ఒక్క తన్ను తన్నాడు. ఆ దెబ్బకు కన్నడు ఒక చావుకేక పెట్టాడు. దాంతో చండీదాస్ ఇంటిలోని వాళ్లే కాక పక్క ఇళ్లలోని వాళ్ళు కూడా మేలుకుని దొంగలిద్దరినీ దాపులనున్న పట్టణంలోని కొత్వాలకు అప్పగించారు. కొత్వాలు ఆ ఇద్దరిని చెరసాలకు తీసుకుపోయి, వెధవల్లారా, అయిన దానికి కాని దానికి ఇలా దొరికిపోతుంటే నా నెలసరి మామూలు ఎవరివ్వగలరు, ఎలా ఇవ్వగలరు, ఎక్కడ దొంగతనం చేస్తారో నాకు తెలీదు. రేపు రాత్రికి 1000 వరహాలు తెచ్చివ్వాలి. అలా జరగకపోతే మీరెక్కడున్నా వెతికి పట్టుకుని తన్ని చెరసాలలో పారేస్తాను, జాగ్రత్త అని హెచ్చరించి వదిలేశాడు. అది చూసిన చిలిపికకు కొత్వాలు ఎంత లంచగొండో అర్థమైంది. కొత్వాలకు తగిన విధంగా బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నది. మర్నాడు రాత్రి కన్నడు భీముడు అర్ధరాత్రి వరకు ఎక్కడైనా దొంగతనం చేసేందుకు ప్రయత్నించి సాధ్యపడక వచ్చి మర్రి చెట్టు కింద దిగులు పడుతూ కూర్చున్నారు. ఇది గమనించిన చిలిపిక జమీందారింటికి పోయి కొన్ని నగలు మూట కట్టుకు వచ్చి చెట్టుపై నుంచి దాన్ని వాళ్ళ మీదకి జార్చింది. ఈ మూటలోని నగలు చూసి దొంగలిద్దరూ ఏ దేవత తమను అనుగ్రహించి కరుణించి వాటిని ప్రసాదించిందనుకుంటూ పోయి కొత్వాలకు కొన్ని నగలను మామూలు కింద ఇచ్చారు. కొత్వాల్ భార్యకు నగల పిచ్చి జాస్తి. ఆమె ఆ నగల్ని అలంకరించుకుని సాయంత్రం వేళ జమీందారింటికి పేరంటానికి వెళ్ళింది. జమీందారు భార్య తన నగలు కొత్వాలు భార్య ఒకటి ఒంటి మీద ఉండడం చూసి ఆశ్చర్యపోయి తన నగలు పెట్టి తెరిచి చూసుకున్నది. అందులో నగలంటూ ఏమీ లేవు. జమీందారు భార్య ద్వారా సంగతి తెలుసుకుని కొత్వాలు భార్యను గట్టిగా ప్రశ్నించిన మీదట ఆమె ఆ నగలు రాత్రి తన భర్త ఇచ్చినట్లు చెప్పింది. జమీందారు కొత్వాలను పిలిపించాడు. ఇంతలో కన్నడు భీముడు తమ వంతు నగలను అమ్మబోయి దొరికిపోయారు. ఈ విధంగా దొంగలతో పాటు కొత్వాలు కూడా చెరసాల పాలయ్యాడు. ఇది చూసి చిలిపికకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఒకనాడు నలుగురు గ్రామస్తులు మర్రి చెట్టు కింద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. మాటల సందర్భంలో వాళ్లలో ఒకడు గ్రామంలోని పండితుడు, మంత్రవేత్త అయిన జ్ఞానదీప్తుడి ప్రసక్తి తెచ్చాడు.
ఆయనకు తన 4 ఏళ్ల మనవడంటే ప్రాణంతో సమానం. ఒక్క క్షణం కూడా వాణ్ణి విడిచి ఉండలేడు. చెట్టుపైన ఉండి అది విన్న చిలిపికకు ఆ పండితుణ్ణి ఒక ఆట పట్టించాలన్న కోరిక కలిగింది. అది తక్షణం బయలుదేరి ఇంటి పెరట్లో ఆడుకుంటున్న పండితుడి మనవణ్ణి తీసుకుని ఒక పండ్ల తోట చేరింది. అక్కడ అది ఆ పిల్లవాడి ముందు కొన్ని జామ పండ్లు, మామిడి పండ్లు ఉంచి ఏమి జరుగుతుందో చూద్దామని దాపులనున్న ఒక మామిడి చెట్టు పైకి పోయి కూర్చున్నది. కొంతసేపటికి జ్ఞానదీప్తుడు మనవణ్ణి ఎత్తుకుతూ నలుగురు గ్రామస్తులతో అక్కడికి వచ్చి పండ్లు తింటూ కూర్చుని ఉన్న మనవణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. పిల్లవాడు ఇక్కడికి చేరడం వెనుక ఏదో నిగూఢ రహస్యం ఉన్నదన్న అనుమానం ఆయనకు కలిగింది. వెంటనే జ్ఞానదీప్తుడు పక్కన ఉన్న వాళ్ళను దూరంగా వెళ్ళమని చెప్పి కర్రతో నేల మీద ఒక వలయం గీసి మంత్రం పఠించి చిలిపికను రప్పించాడు. చిలిపిక వణికిపోతూ పండితుడి పాదాలకు నమస్కరించి నిలబడింది. జ్ఞానదీపితుడు ఆ అల్లరి భూతాన్ని ప్రశ్నించి అది మర్రి చెట్టు మీద చేరి ఏడుకొండలు పిలకలాగడం నుంచి చేసిన అన్ని పనులు బయట పెట్టించాడు. తర్వాత ఆయన చిలిపికతో, అంతవరకు నువ్వు చేసిన అల్లరి పనుల వల్ల గ్రామానికి చాలా మేలు జరిగింది. లంచగొండులైన మనసువు, కొత్వాలు తగిన విధంగా శిక్షించబడ్డారు. కానీ ఇప్పుడు నువ్వు నా మనవణ్ణి అపహరించి ఇక్కడికి తీసుకురావడం మాత్రం చాలా చెడ్డ పని. అందుకుగాను నీకు స్వల్పమైన శిక్ష విధించబోతున్నాను అన్నాడు. స్వల్పమైన శిక్ష? అదేమిటో సెలవివ్వండి స్వామి అని అన్నది అల్లరిభూతం భయపడుతూ. నువ్వీ మరుక్షణాన ఈ ప్రాంతాల నుంచి వెళ్ళిపోవాలి. ఈ గ్రామానికి చుట్టూ 10 ఆమడల దూరంలో ఎక్కడా కనిపించకూడదు అన్నాడు జ్ఞానదీప్తుడు. ఆ వెంటనే చిలిపిక మహాప్రసాదం స్వామి అంటూ గాలిలోకి లేచి అక్కడికి 20 ఆమడల దూరంలో ఉన్న కొండలకేసి ఎగిరిపోయింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.